యషువ ప్రేమ నుండి నన్ను ఎవరు వేరు చేతురు? యషువ ప్రేమ నుండి నన్ను ఎవరు వేరు చేతురు? ఎవరు వేరు చేతురు? యషువ ప్రేమ నుండి నన్ను ఎవరు వేరు చేతురు? యషువ ప్రేమ నుండి నన్ను ఎవరు వేరు చేతురు? ఎవరు వేరు చేతురు? శ్రమయైనను బాధయైనను హింసయైనను కరువైనను, శ్రమయైనను బాధయైనను హింసయైనను కరువైనను వస్త్రహీనతైనను ఉపద్రవమైనను, వస్త్రహీనతైనను ఉపద్రవమైనను, యషువ ప్రేమ నుండి నన్ను ఎడబాపునా? యషువ ప్రేమ నుండి నన్ను ఎడబాపునా? యషువ ప్రేమ నుండి నన్ను ఎవరు వేరు చేతురు? యషువ ప్రేమ నుండి నన్ను ఎవరు వేరు చేతురు? ఎవరు వేరు చేతురు? నన్నిలలోన ప్రేమించిన నా యషువ ద్వారా అన్నిటిలోనా నన్నిలలోనా ప్రేమించిన నా యషువ ద్వారా అన్నిటిలోనా అత్యధిక విజయమును పొందెదను నిత్యము. అత్యధిక విజయమును పొందెదను నిత్యము. హల్లెలూయ పాడుచు సాగిపోదును. హల్లెలూయ పాడుచు సాగిపోదును. యషువ ప్రేమ నుండి నన్ను ఎవరు వేరు చేతురు? యషువ ప్రేమ నుండి నన్ను ఎవరు వేరు చేతురు? ఎవరు వేరు చేతురు?